హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మిరియాల టమాటో రసం ఎలా చేయాలో చూద్దాం. కామన్గా వింటర్ సీజన్లో జలుబు దగ్గులు వస్తూ ఉంటాయి కదండి. ఆ టైంలో ఈ రసం అనేది చాలా హెల్ప్ అవుతుంది మనకి. ఇప్పుడు రసంకి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. నేను ఇక్కడ మిరియాలు, జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్ దంచి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయ, దీనిని కచ్చాపచ్చాగా దంచి తీసుకోవాలండి. నెక్స్ట్ ఎండుమిర్చి. మేమైతే ఎక్కువ కారం తీసుకోం కాబట్టి నేను కారం తక్కువ ఉన్న మిర్చిని తీసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర ఆకు తీసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ మనం చిన్న మీడియం సైజ్ లెమన్ సైజ్ ఉన్న చింతపండు, ఒక పెద్ద టమాటో తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మనం వేడి నీళ్ళలో వేసి కాసేపు ఊరనివ్వాలండి. బాగా ఊరిన తర్వాత గుజ్జు సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో వన్ స్పూన్ ఆవాలు వేయాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ఇందులోకి దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ లైట్గా బ్రౌన్ కలర్ అయిన తర్వాత నెక్స్ట్ మనం మిరియాలు, జీలకర్ర పౌడర్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా లైట్గా ఫ్రై చేయాలి. నెక్స్ట్ మనం ఇక్కడ ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసి తాలింపు అనేది కొంచెం లైట్గా వేగనివ్వాలండి. తాలింపు చేసేటప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మొత్తం తాలింపు అనేది మాడిపోతుంది. నెక్స్ట్ తాలింపు వేగిన తర్వాత మనం ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం గుజ్జు సపరేట్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు టమాటో రసంని ఇందులో వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మంచిగా బాయిల్ అయ్యేలాగా మరగనివ్వాలండి. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టుగా మీరు సాల్ట్ చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ త్రీ మెంబర్స్ సరిపోయేలాగా చేస్తున్నాను కాబట్టి ఇంగ్రీడియంట్స్ అనేది తక్కువ తీసుకున్నాను. మీరు ఒకవేళ చాలామందికి చేయాలంటే సేమ్ క్వాంటిటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ని కాకపోతే కొంచెం పెంచుకొని చేసుకోండి. ఇందులోకి నేను ఒక స్పూ ఒక టేబుల్ స్పూన్ రసం పౌడర్ వేసాను. వేసిన తర్వాత మంచిగా కుతకనివ్వాలండి. ఇది ఎంత బాగా బాయిల్ అయితే ఆ తర్వాత అంత బాగుంటుంది. లాస్ట్లో ఇంకా మనం దింపుతాము అన్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి ఇందులోకి. అంతేనండి, బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే, మన ఎంతో టేస్టీ మిరియాల టమాటో రసం రెడీ అయిపోయింది. Please do like, share and subscribe my channel. Thank you.